నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి మేడం. చాలా వరకు చూసుకుంటే చిన్నపిల్లలు మాట్లాడే మాటలు చాలా ముద్దు ముద్దుగా ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు కొన్ని వీడియోలు చూసాం మనం, నాకు కోపం వస్తుంది మాట్లాడకు, నేను మాట్లాడను అంటే ఇలాంటి మాటలన్నీ పిల్లలకి అంటే అప్పటికప్పుడు ఎలా వస్తూ ఉంటాయి అంటారు? అంటే పేరెంట్స్ ఏదైతే గొడవ పడుతూ ఉంటారో వైఫ్ అండ్ హస్బెండ్, అవి చూసి వీళ్ళు ప్రభావితం అవుతారా లేకపోతే ఏంటి అసలు?
ఖచ్చితంగా. పిల్లలు వాళ్ళంతట వాళ్ళు నేర్చుకునేది ఏమీ ఉండదండి. ఎప్పుడైనా వేరే వాళ్ళు అన్న మాటలు విని, వేరే వాళ్ళు చేసేవి చూసి అవి చేయడము, అవే మాట్లాడడము చేస్తారు తప్ప కొత్తగా వాళ్ళకి ఎక్కడి నుంచి రాదు. మెయిన్ పేరెంట్స్ ఇద్దరు గొడవ పడేటప్పుడు చాలా ఎక్కువ మాటలు అనేసుకుంటారు. ఇది అందరి ఇంట్లో ఉండే సమస్యే.
అవును,
పిల్లలు ఎదురుగుండా గొడవ పడుతూ ఉంటారు. కానీ అవి ఎలా ప్రభావితం అవుతాయి అనేది వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు. అవి ఎలా చూపిస్తాయి అంటే, సాధారణంగా వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడడానికి పెద్ద పెద్ద రీజన్స్ ఏం అవసరం లేదు.
చిన్న చిన్నవే ఉంటూ ఉంటాయి.
చిన్న చిన్నవే చాలా పెద్దవి అయిపోతూ ఉంటాయి గొడవలు.
అవును,
అక్కడ జరిగిన విషయం చాలా చిన్నదైనా కూడా ప్రజెంట్ కంటే కూడా పాస్ట్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు వాళ్ళు. పాతవన్నీ డిగ్ చేసుకుంటూ, మీ అమ్మ ఇలా చేసింది, మీ నాన్న ఇలా చేశారు, నువ్వెప్పుడు ఇంతే,
అంటే పాతవన్నీ తవ్వుకొని గొడవ అనేది పెద్ద జరుగుతుంది.
పెద్దది జరుగుతుంది. జరిగింది చిన్న విషయమే, కాకపోతే అది ఎక్కడో పాస్ట్కి వెళ్ళి అదంతా డిగ్ చేసుకుంటూ అలా అలా పెద్ద పెద్ద మాటలు అనుకుంటూ ఒకళ్ళనొకళ్ళు క్రిటిసైజ్ చేసుకుంటూ తక్కువ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. గొడవ అంతా సద్దుమణిగాక వాళ్ళు మాట్లాడుకున్న మాటల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని వాళ్ళకే తెలుసు కదా.
అవును.
కానీ అది పిల్లల మీద ఎలా చూపిస్తుంది అనేది వాళ్ళు ఆలోచించరు. ఫస్ట్
అంటే మేడం చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే అంత చిన్నపిల్లలకి ఇవన్నీ అర్థం అవుతాయా అనే ప్రశ్న ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా ఉంది. నిజంగానే అవన్నీ అర్థం అవుతాయి అంటారు?
ఇప్పుడు జరిగిన గొడవ ఎందువల్ల జరిగింది, వాళ్ళు ఎందుకు అసలు గొడవ పడుతున్నారు అనేది పిల్లలకి తెలియకపోవచ్చు. కానీ అక్కడ వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఉన్నాయి చూసారా, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసుకుంటుంటారు. నువ్వు ఎప్పటికీ మారవు, ఇన్నేళ్ళ నుంచి చూస్తున్నా, ఇలాంటి మాటలు మాట్లాడుకుని ఒకళ్ళు నువ్వు ఇంతే, నువ్వు ఇలాగే చేసావు, నీ వల్లే ఇలా జరిగింది, ఇలాంటి మాటలకి పిల్లలు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
నువ్వింతే.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే అక్కడ గొడవ ఎందుకు జరిగింది అనేది వాళ్ళకి తెలియదు పిల్లలకి. అక్కడ ఏమవుతుంది, అసలు వాళ్ళకి సంబంధం లేని ఇన్ఫర్మేషన్, వాళ్ళకి అవసరం లేని ఇన్ఫర్మేషన్, మీ నాన్న ఇలా చేశారు, మీ అమ్మ ఇలా చేసింది, ఇలా అనుకునేవన్నీ వాళ్ళకి అవసరం లేని ఇన్ఫర్మేషన్ మీరు ఇస్తున్నట్టు అక్కడ, అంతే కదా.
అవును.
వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి అవసరం లేదు ఆ ఏజ్లో. అదొకటి పాయింట్. సెకండ్ థింగ్ ఏంటంటే, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, అసలు ఎందుకు గొడవ జరుగుతుంది, వాళ్ళు గొడవ జరిగింది వాళ్ళకి అసలు అర్థమవుతుందా, చిన్నపిల్లలు కదా వాళ్ళకి ఏం తెలియలేదులే అనుకుంటాం. మేబీ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. మీరన్న మాటలు వాళ్ళ మైండ్లో అలా నాటుకుపోతాయి.
అదేదైనా సరే.
ఏవైనా ఏ మాటలు మాట్లాడుకున్నా ఫస్ట్ పేరెంట్స్ అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు.
తిరిగి ఎదురు చెప్పడం, నువ్వేంటంటే నువ్వేంటి అనేయడం వెంటనే.
నీకెందుకు అనే వర్డ్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు పిల్లలు కూడా పేరెంట్స్
విన్నారు అమ్మ నాన్న దెబ్బలాడుకుంటున్నప్పుడు అలాంటి మాటలు వాళ్ళు విన్నారు కాబట్టి అంటారు. సెకండ్ థింగ్ ఏంటంటే పేరెంట్స్ ఇద్దరు ఇలా ఒకళ్ళనొకళ్ళు తగ్గించుకుని మాట్లాడుకునేటప్పుడు రెస్పెక్ట్ ఉండదని చెప్పుకున్నాం కదా. తర్వాత ఏమవుతుంది అంటే పాజిటివిటీ అనేది తగ్గిపోతుంది పిల్లల్లో,
పేరెంట్స్ మీద
పేరెంట్స్ మీద. వేరే వాళ్ళని చూసినప్పుడు కూడా వాళ్ళల్లో పాజిటివ్ అనేది వాళ్ళు తీసుకోలేరు. నెగిటివ్ని తీసి మాట్లాడడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు.
ఎక్కువగా. అంటే వాళ్ళది ఎంప్టీ బ్రెయిన్ కాబట్టి మేడం, సో ఏదైనా సరే చూసినా విన్నా అదే వెంటనే బ్రెయిన్లో పెట్టేసుకుంటారు అనొచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉంది, అమ్మ నాన్న హ్యాపీగా మాట్లాడుకుంటారు, నవ్వుతూ ఉంటారు, పిల్లల్ని కూడా అలాగే చూసుకుంటారు. అలాంటప్పుడు పిల్లలు చక్కగా పాజిటివ్గానే పెరుగుతారు. ఎప్పుడు చూసినా ఇంట్లో గొడవలు, చుట్టుపక్కల వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. జనరల్గా మనం ఎవరి గురించైనా పాజిటివ్ విషయం ఒకటి మాట్లాడుకోవాలి అంటే కొంచెం సేపు చెప్పుకుని ఆపేస్తాం అక్కడితో. అదే ఒక నెగిటివ్ థింగ్ మాట్లాడుకోవాలి అంటే దాన్ని చాలా ల్యాగ్ చేసి ప్రొలాంగ్ చేసి ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు,
డీటెయిల్గా డీటెయిల్గా చెప్పుకుంటూ ఉంటాం.
చెప్తూ ఉంటారు. ఇదేమవుతుంది అంటే పిల్లలకి ఆ విషయం మీద సరిగా అవగాహన లేకపోయినా కూడా వాళ్ళు అదే నిజం అనుకుంటారు. ఎప్పుడైనా నైబర్స్ ఎప్పుడైనా ఎదురుపడినప్పుడు కనీసం విష్ చేయలేకపోవడం, వాటికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు అది నిజమా అబద్ధమా అన్న సంగతి వాళ్ళకి తెలీదు, కానీ అమ్మా నాన్న చెప్పేశారు కదా, వీళ్ళు ఇలాగా వాళ్ళు ఇలాగా అని చెప్పారు అంటే వాళ్ళ మీద నెగిటివ్ ఒపీనియనే ఉంది.
అవును, నేను కూడా
అది ఎవరు క్రియేట్ చేసింది?
పేరెంట్స్
పేరెంట్గా నువ్వు క్రియేట్ చేసింది. నైబర్స్ అన్నప్పుడు ఎదురు పడకుండా అయితే ఉండరు కదా, ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. అలాంటి సిచ్యువేషన్లో మీ పిల్లలు నోరు జారి ఏదైనా ఒక మాట అన్నారు అంటే దాని ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది?
వీళ్ళ మీదే పడుతుంది ఆబ్వియస్లీ.
ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాజిటివిటీ అనేది పిల్లల్లో తగ్గిపోయి నెగిటివ్ని చూడడానికి ఇష్టపడతారు.
అందులో మేడం ఒకటి గమనిస్తే పేరెంట్స్ ఇద్దరు ఏదైనా ఇష్యూ గురించి ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడుకున్నారు అనుకోండి, పిల్లలు కూడా వెంటనే ఇన్వాల్వ్ అయిపోతారు. అవును డాడీ ఆ రోజు వీళ్ళు ఇలా చేశారు, అవును మమ్మీ అని చెప్పి. సో దానికి కారణం కూడా ఇదే అంటారా?
ఖచ్చితంగా అసలు పిల్లలు ఎదురుగుండా ఎవరి గురించి మాట్లాడుకోకూడదండి. నెగిటివ్ థింగ్స్ అయితే అస్సలు మాట్లాడకూడదు. ఇంకొకళ్ళు ఏం చేస్తారు అంటే ఇంకొంతమంది పేరెంట్స్ ఇలా నైబర్స్ గురించి మాట్లాడుకుంటూ ఇలా ఉంది కదా, అది ఏమవుతుంది అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. అయిపోయింది కదా ఈ రోజుతో అయిపోయింది అనుకుంటారు. కానీ అది అక్కడితో ఇంటితో ఆగదు. స్కూల్లో ఇంకా బయట పిల్లల దగ్గర ఇదే నేచర్ వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారు.
ఓకే.
దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక కేస్ స్టడీ చెప్తాను నేను మీకు. ఒక స్కూల్కి వెళ్ళామండి. ఒక 5 years పాప, యూకేజీ చదువుతుంది తను. ఆ పాపని తీసుకొచ్చి టీచర్ ఇంకా ప్రిన్సిపల్ మేడం వచ్చి చెప్తున్నారు, మేడం మీ పాప 2 years నుంచి స్కూల్కి వస్తుంది, నర్సరీ ఎల్కేజీ కూడా ఇక్కడే చదివింది, ఇప్పుడు యూకేజీకి వచ్చేసింది. కానీ ఎవరితోనూ ఆడుకోదు మేడం, ఎవరితోనూ కలవదు. అకాడమిక్స్లో బాగుంది, ఐక్యూ బాగుంది, అంతా బాగుంది. కాకపోతే తను ఒక్కతే ఉండడానికే ఇష్టపడుతుంది. ఎవరితోనూ ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవడం కానీ గ్రూప్ యాక్టివిటీస్లో కానీ పార్టిసిపేట్ చేయదు. ఎందుకు ఇలా జరుగుతుంది మేడం అని అంటే ఒకసారి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి మాట్లాడాం. మేడం ఇలాగే ఉంటారా ఇంట్లో కూడాను, తన ఇంట్లో కూడా ఇలాగే బిహేవ్ చేస్తుందా, ఎవరితోనూ కలవదా అంటే, అవునండి ఇంటి దగ్గర పిల్లలతో కూడా ఆడదు అని చెప్తూ చెప్తూ అది ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అంటే ఆ డిస్కషన్ ఇంకా కాసేపు అయ్యేటప్పటికి పేరెంట్స్ ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసేసుకుంటున్నారు. నీ వల్లే ఇలా తయారైంది, నీ వల్లే ఎవరితోనూ కలవట్లేదు, నిన్ను చూసే నేర్చుకుంది, ఇలాంటి డిస్కషన్ ఎంతవరకు వెళ్ళిపోయింది డిస్కషన్. మా ఎదురుగానే వాళ్ళు అంతలా మాట్లాడుకుని ఒకళ్ళనొకళ్ళు తక్కువ చేసుకుని మాట్లాడుకునేటట్టున్నారు అంటే ఇంట్లో ఎలా ఉండుంటారు?
పిల్లల ముందు
మాకు అర్థమైంది అయితే అది.
అంటే పిల్లలు ఇలా మారడానికి కారణం పేరెంట్స్ అనేది మీకు ఇక్కడ ఈ కేసులో మీకు అర్థమైంది.
అందుకని అర్థమైంది వాళ్ళల్లో పాజిటివిటీ లేదు అసలు. ఎవరిని కూడా చుట్టుపక్కల వాళ్ళనైనా ఎవరినైనా ఒక పాజిటివ్ యాంగిల్లో చూడలేరు వాళ్ళు. ఈ పాప నేను అడిగాను, నువ్వెందుకు ఆడుకోవట్లేదు, వాళ్ళందరూ నీ ఫ్రెండ్స్ కదా, క్లాస్మేట్స్ కదా అంటే, నాకు ఇష్టం లేదు. చిన్నపిల్ల, 5 years పిల్ల, నాకు ఇష్టం లేదు అని చెప్పింది అంటే ఆడుకోవడం అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండదు.
అవును,
కానీ మనం క్రియేట్ చేసిన ఒపీనియన్ ఎలాంటిది సెకండ్ ఆపోజిట్ పర్సన్ గురించి
నెగిటివ్గానే ఉంది మొత్తం కూడా.
ఎవరన్నా కూడా నచ్చట్లేదు. వేరే వాళ్ళు వచ్చి ఆడుకోవడానికి రా అని పిలిచినా కూడా పాప రెస్పాండ్ అవ్వట్లే వాళ్ళకి పాజిటివ్గా.
ఓకే.
అలా అయిపోయింది. ఇంకొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే, ఇద్దరు అబ్బాయిలు ఒక గేమ్లో ఆడుతున్నారు అనుకోండి, క్రికెట్ ఆడుతున్నారు అనుకుందాం, చిన్నపిల్లలే, పొరపాటున బాల్ తగిలింది. ఇంటికి వెళ్ళి ఏం చెప్తాడు అంటే నన్ను కొట్టాడు అని చెప్తాడు. నిజంగా కొట్టాడా, పొరపాటున తగిలిందా అన్నది ఆ సినారియోలో పేరెంట్స్ లేరు కాబట్టి వాళ్ళకి తెలీదు.
సెకండరీ.
వాళ్ళు అక్కడ కొంతమంది పేరెంట్స్ ఇచ్చే రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే, నువ్వెందుకు ఊరుకున్నావు, నువ్వు కూడా ఒకటి కొట్టి రాకపోయావా అని చెప్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అసలు మనకు తెలియదు అక్కడ ఏం జరిగిందో అని. నువ్వు ఊరుకోకు, ఈసారి కొట్టు అని చెప్పిన మాట పిల్లాడు బాగా గుర్తుపెట్టేసుకుంటాడు.
అంటే అది పొరపాటున తాకిందా లేకపోతే నిజంగానే కొట్టారా అనేది తెలీదు.
తెలియదు, తెలుసుకోరు ఫస్ట్. ఇలా చెప్పడం వల్ల ఆ పిల్లాడు ఏం గుర్తుపెట్టుకుంటాడు అంటే, నేను ఏం చేసినా నాన్న చూసుకుంటారు, నేను ఒకటి కొట్టినా నువ్వు ఈసారి కొట్టిరా ఏం పర్వాలేదు, ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం అనే మాటలు గుర్తుపెట్టుకుని అలాగే బిహేవ్ చేస్తాడు అక్కడ.
ఓకే.
ఖచ్చితంగా అది ఆ ఏజ్తో ఒక్కసారి ఒక ఇన్సిడెంట్తో ఆగిపోదు.
అయిపోదు.
తర్వాత స్కూల్ నుంచి కంప్లైంట్స్ వస్తాయి. ప్రతిదానికి మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది అలవాటు అయిపోతుంది, ఆ నేచర్కి అలవాటు పడిపోతాడు.
టీచర్ని ఎదురు సమాధానం చెప్పి మాట్లాడితే ఎవరిని పిలిచి చెప్తారు? కౌన్సిలింగ్ ఎవరికి ఇస్తారు?
పేరెంట్స్.
పేరెంట్స్కే ఇస్తారు. అది ఎక్కడ జరిగింది అనేదాన్ని రూట్ కాజ్ పట్టుకోవాలి. అలా చెప్పు ఉండకూడదు. కాలేజ్కి వెళ్ళాలి, తర్వాత యూనివర్సిటీకి వెళ్ళాలి, బయటికి వెళ్ళి వాళ్ళు ఒక పని చేయాలి అంటే ఇండిపెండెంట్గా నేర్చుకోగలగాలి కదా. ఏదైనా మా నాన్న ఉన్నారు చూసుకుంటారు, మా నాన్న కొట్టేస్తారు, ఈ థాట్స్కి అలవాటు పడిపోయిన పిల్లలు ఓన్గా వాళ్ళు ఏది చేయడానికి ముందుకు రాలేరు. సరే, ఇప్పుడు నువ్వు ఉన్నావు ఫాదర్గా, తర్వాత ఏంటా పిల్లాడి పరిస్థితి? ఇదే నేచర్కి అలవాటు పడిపోతే మెంటల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది.
అవును.
ఇంకొక విధంగా కూడా చెప్పి చూడొచ్చు. సరే కొట్టాడు, బాల్ తగిలిందా కొట్టాడు అన్నది తెలియదు కదా, నెక్స్ట్ డే కూడా నువ్వు చూడు ఒకసారి. నెక్స్ట్ డే కూడా నీతో అలాగే బిహేవ్ చేస్తే తను, అప్పుడు మనం ఒకసారి మాట్లాడదాం. ఇంకా పాసిబుల్ వేస్ ఏమున్నాయి, కొట్టడం ఒకటే దారా, ఇంకేమున్నాయి అనేది ఆలోచింపజేసేలాగా మీరు మాట్లాడాలి పేరెంట్స్గా.
అవును. అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే మేడం, కొంతమంది పేరెంట్స్ ఎవరైనా పిల్లలు వచ్చి నన్ను కొట్టారు అన్నప్పుడు ఓకే వద్దులే ఇంకోసారి వెళ్ళకు అనేస్తారు. అక్కడ కొట్టారా లేకపోతే ఇందాక మీరు చెప్పినట్టు పొరపాటున తాకిందనేది పక్కన పెడితే, ఏ ఇన్సిడెంట్ అయినా సరే స్కూల్లోనో లేకపోతే ట్యూషన్లోనో కొట్టారు అంటే ఇంకా మానిపించేస్తారనమాట. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నారండి, వాళ్ళని అలాగే వదిలేసి నువ్వు ఇంక వెళ్ళకు అంటే వాళ్ళు ఎప్పటికైనా ఫ్రెండ్స్ అవుతారా?
అవ్వరు.
అవ్వరు. ఎన్ని రోజులైనా వాళ్ళ దగ్గర అదే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నెగిటివ్ ఒపీనియన్సే ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే క్రికెటే ఆడుతున్నారు చాలామంది, ఏం చేస్తారు, వీళ్ళిద్దరు కొట్టుకుంటారా, ఒక టీంలో వేయకండి, వీళ్ళని ఆపోజిట్ టీంలో వేయండి అంటారు కదా. అలా కాకుండా ఒక టీంలోనే పెడితే పిల్లల్ని వాళ్ళు టీం కోసం ఆడతారు.
అవును.
పొరపాటున ఆ టీం కనుక విన్ అయిందనుకోండి, చాలా హ్యాపీ.
హ్యాపీయే.
దాన్ని ఆ సెలబ్రేషన్స్లో వీళ్ళే హైలైట్ అవుతారు. మేమే గెలిపించాంరా, చిన్నపిల్లల మాటలు ఇలా ఉంటాయి, మేమే గెలిపించాంరా, మా వల్లే ఇలా గెలిచారురా అనేది ఆ హ్యాపీ మూమెంట్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు వాళ్ళు.
అవును.
ఇంక వాళ్ళు ఎప్పటికీ మళ్ళీ విడిపోరు, అదే ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. కొంచెం ఆ గ్రూప్లో ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలి, అవునరా బాగా ఆడారురా, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారా. తొందరగా గుర్తుపెట్టుకోరండి, ఎంత తొందరగా నేర్చుకుంటారో అంతే తొందరగా మర్చిపోతారు.
అవును. అవును.
కానీ అది మనం క్రియేట్ చేయాలి, అలాంటి వేస్ కూడా ఉంటాయి అని చెప్పేసి మనం వాళ్ళని మానిటర్ చేస్తూ ఉండాలి.
అయితే చాలా మంది పేరెంట్స్ కూడా మేడం, చిన్నపిల్లలు ఏదైనా ముద్దు ముద్దు మాటలు తిట్టడం కానివ్వండి, ఏదైనా సరే నువ్వు నాకొద్దు నీకెందుకులే అని చాలా ముద్దు ముద్దుగా మాట్లాడతారు. అవి ఎంజాయ్ చేస్తారు చాలా మంది. కానీ దాన్ని ఎంజాయ్ చేయడం బెస్ట్ అంటారా, లేకపోతే దాన్ని ఖండించి అక్కడితో ఆపేయడం బెస్ట్ అంటారా?
పేరెంట్స్ ఏమనుకుంటారంటే అండి, ఒక 5 years వచ్చే వరకు ఈ ముద్దు మాటలు బాగుంటాయి అని ఎంకరేజ్ చేస్తారు.
తర్వాత దాన్ని అక్కడితో ఆపాలి అనుకుంటారు, కానీ ఆపలేం. ఇప్పుడు జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉందండి.
అవును.
5 ఇయర్స్కి నేర్చుకునేవి 3 ఇయర్స్కే నేర్చుకుంటున్నారు కదా. 3 ఇయర్స్గా నీకు డెవలప్ అయింది, 3 నుంచి 5 ఇయర్స్గా నీకు డెవలప్ అయిన నేచరు తర్వాత నువ్వు కంట్రోల్ చేయలేవు, తర్వాత దాన్ని ఆపలేం. అందుకని ఒక్కసారి ఓకే ముద్దు, సెకండ్ టైం అయినా మళ్ళీ అలాగే రిపీట్ చేస్తున్నారు అన్నప్పుడు మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. రీల్స్ చేసుకోవడానికి వాటికైతే బాగుంటాయి తప్ప రియల్ లైఫ్లో బాగోవండి. సమ్ టైమ్స్ మనమే తలదించుకునే పరిస్థితి వస్తుంది.
అవును. నేను ఒక రీల్ చూసాను మేడం రీసెంట్గా. పేరెంట్స్ ఏదో చెప్తుంటే నీకేం తెలుసులే అని చెప్పి చిన్న పాప అంటుందన్నమాట. సో వాళ్ళ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, అమ్మో నీకెందుకు లే అంటుంది అది ఇది. అంటే చిన్న ఏజ్లోనే 3.5 ఉంటాయి అనుకుంటా ఆ పాపకి. సో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు, దాన్ని రీల్స్ తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తున్నారు, వేల వేల లైక్స్ వస్తున్నాయి. కానీ ఆ తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుంది, రేపు పొద్దున ఇంకేమేం మాటలు అంటుంది అనేది ఎవరు ఆలోచించట్లేదు పేరెంట్స్.
అవును, అంత చిన్న ఏజ్లోనే నీకెందుకు అని ఇంకెవరినో అంది కాబట్టి వాళ్ళ మదర్ హ్యాపీగా ఫీల్ అయింది.
దాని గురించి ఏమంటారు?
ఇంకొక 5 ఇయర్స్ తర్వాత నీకెందుకు అనే మాట అమ్మ దగ్గర కూడా అనొచ్చు.
అనొచ్చు.
ఎందుకంటే ఫస్ట్ అన్నప్పుడు అలా అనకూడదు అని చెప్పలేదు కదా. అది ఎవరి మీదైనా తను అప్లై చేయొచ్చు.
ఓకే,
మదర్ మీద అప్లై చేసినప్పుడు
ఖచ్చితంగా దెబ్బలు పడతాయి.
ఖచ్చితంగా అప్పుడు కొట్టేయడం కరెక్ట్ కాదు. అసలు అది ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడే ఆపేయాలి, అదే కరెక్ట్ అండి. అలా ఇప్పుడు ప్రతిదానికి పిల్లలకి పడట్లేదు, ఒకరికొకరు పడట్లేదు, గొడవ పడుతున్నారు అంటే తిరిగి కొట్టేయడమే సొల్యూషన్ కాదు కదా. ఇంకా దాన్ని ఇంకెలాగా హ్యాండిల్ చేయొచ్చు అనే విషయాలు మనం పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలి.
ఇప్పుడు మీరే ఒక మాట అన్నారు మేడం, అంటే చిన్నపిల్లలు ఏదైనా తప్పు చేస్తే కొట్టడమే కాదు అనేది. కాకపోతే ఆ ఏజ్లో చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారు అంటే వీళ్ళకి మాటలతో చెప్తే వినరు కాబట్టి దెబ్బ కొడితేనే మాట వింటారు అనే ఆలోచనలో ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫస్ట్ టైమే వాళ్ళు మిస్టేక్ చేస్తే కొట్టేయడం కరెక్ట్ కాదండి. 2-3 టైమ్స్ వాళ్ళకి ఛాన్సెస్ ఇవ్వాలి, అర్థమయ్యేలా చెప్పాలి.
అంటే మాటల విధంగా అంటారు.
రకరకాలుగా ఈ వేలో చెప్తే అర్థం కావట్లేదు, ఇంకొకలా కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్ చూపించి చెప్పచ్చు, మేబీ అలా అయినా అర్థమవుతుందేమో. అలా 2-3 వేస్ ట్రై చేయాలి. చేసిన తర్వాత ఐక్యూ బాగుండి, అర్థం చేసుకునే ఏజ్ ఉండి, అంతా బాగుంది అన్న పిల్లాడికి ఒక దెబ్బ వేసి చెప్పడంలో తప్పులేదు. నీకు 2-3 ఛాన్సెస్ ఇచ్చాను, నువ్వు వినలేదు, ఈసారి అయితే పనిష్మెంట్ గట్టిగా ఉంటుంది అని చెప్పడంలో తప్పేం కాదు అది.
ఓకే. సో అంటే ఒక 2-3 సార్లు వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పిన తర్వాత అప్పుడు చేసుకోవాలి అని
అలా కూడా చెప్పచ్చు. కొంచెం చెయ్యి చేసుకోవడం అంటే మరీ అంటే వాళ్ళని భయపెట్టడం వేరండి, భయపడేలా కొట్టేయడం వేరు కదా.
అలా, అంటే జస్ట్ నార్మల్గా.
అందుకనే ఫస్ట్ అటెంప్ట్లోనే మనం చేయి చేసుకోకూడదు పిల్లల్ని. మన మీద ఉన్న రెస్పెక్ట్ తగ్గిపోతుంది. మహా అయితే వాళ్ళకి ఏం ఫీలింగ్ ఉంటుంది, మొండి తేరిపోతారు.
అవును.
మహా అయితే ఏం చేస్తుంది అమ్మ, 2 దెబ్బలేస్తుంది అంతే.
ఇంకోటి ఏంటంటే మేడం, ఈ రోజుల్లో పిల్లలు కూడా ఏదైనా తప్పు చేస్తే చెప్పడానికి కూడా భయపడుతున్నారు. అరే మా నాన్న కొడతారేమో, ఎందుకు చెప్పాలి అనే విధంగా తయారవుతున్నారు. దానికి కారణం కూడా పేరెంట్స్ అని చెప్పొచ్చు ఈజీగా.
అంతే. తప్పు చేసినప్పుడు నాన్నకి చెప్తే కొడతారేమో అని భయపడే పిల్లలకి ఇంకా వాళ్ళు మొండి తేరిపోయి ఇంకా ఆ విషయాన్ని దాచేశారు అంటే అది చిన్న విషయంతో దాచరు. అది ఇంకా పెద్ద పెద్దవి దాస్తే అప్పుడేంటి పరిస్థితి?
అవును,
వేరే వాళ్ళు వచ్చి చెప్పే వరకు మన పిల్లల గురించి మనకు తెలీదు, అంతే కదా.
అక్కడే మనం పేరెంట్స్గా ఫెయిల్ అయిపోయామని కూడా చెప్పొచ్చు.
ఫెయిల్ అయినట్టే. ఎందుకంటే పిల్లలు ప్రతి విషయం నీతో హ్యాపీగా షేర్ చేసుకోగలగాలి. అది వాళ్ళని ఎమోషనల్గా దెబ్బతీసే విషయమైనా, వాళ్ళు సాడ్గా ఫీల్ అయ్యే విషయమైనా ఏదైనా కూడా ఫస్ట్ పేరెంట్తో చెప్పుకోగలగాలి. ఆ ఫ్రీడమ్ నువ్వు ఇవ్వాలి పిల్లలకి ఖచ్చితంగా. ఎందుకు అంటే అది చెప్పకపోతే ప్రాబ్లం. కొన్ని కొన్ని విషయాలు మన దగ్గర దాస్తే ప్రాబ్లం. అది వాళ్ళ మెంటల్ హెల్త్ చాలా డ్యామేజ్ అవుతుంది.
ఓకే,
ఇది చెప్తే ఏమనుకుంటారో ఏమనుకుంటారో అంటే అమ్మా నాన్నలతో స్వతంత్రంగా వాళ్ళ ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేసే ఇది కూడా లేదా వాళ్ళకి?
రైట్స్ కూడా.
అలా ఉండకూడదు. ప్రతిదానికి కొట్టేయడం సమస్య కాదండి. ఫస్ట్ వాళ్ళతో మాట్లాడాలి. ఈ టైం కూడా చాలామంది ఇవ్వకే చిన్న చిన్న విషయాల్ని పెద్ద పెద్ద ఇష్యూస్గా చేసేసుకుంటున్నారు.
అవును, చాలా వరకు మనం కూడా ఈ మధ్య చూస్తున్నాం కదా మేడం, చిన్న చిన్న పిల్లలు కూడా సూసైడ్ చేసుకోవడం, పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడం.
అవును, సెల్ఫ్ హార్మ్ ఎక్కువైపోయింది టీనేజర్స్లో. 12 ఇయర్స్ 13 ఇయర్స్ పిల్లలే సెల్ఫ్ హార్మ్ చేసేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
అంటే ఏంటి, వాళ్ళ ఎమోషన్ని నాకు ఈ ప్రాబ్లం ఉంది అని పేరెంట్స్తో చెప్పాలంటే వాళ్ళకి భయం. భయం అంటే ఇంతకు ముందు ఏదో జరిగిన ఇన్సిడెంట్లో నువ్వు చాలా ఎక్కువగా రియాక్ట్ అయిపోయావు పిల్లాడితో లేదంటే అమ్మాయితో. అలాంటప్పుడు నీ కూతురుగా లేదా కొడుగ్గా నీతో ఏం చెప్పుకుంటారు వాళ్ళు వచ్చి, అంతే కదా.
అవును, నిజంగా మేడం, ప్రతి ఒక్క పేరెంట్స్కి ఈ వీడియో ఒక మంచి మెసేజ్ ఇస్తుందని నా అభిప్రాయం madam. Thank you madam, thank you so much.
Definitely. Thank you.